అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information Adda YouTube channel to share genuine information to everyone. Thumbnail చూడంగానే మీకైతే అర్థమై ఉంటుందండి, మనకి అసిస్టెంట్ లోకో పైలట్లో జాబ్స్ అనేవి 18,799కి పెంచడం అనేది జరిగింది. మనకి ఫోటో అండ్ సిగ్నేచర్ సరిగ్గా లేని వాళ్ళకి కొత్తగా అవకాశం అనేది ఇచ్చారండి. మోడిఫికేషన్ చేసుకోవడానికి మోడిఫికేషన్ లింక్ ఇచ్చారు, రేట్ కూడా అయిపోయింది. ఇకపోతే పోస్టులు పెరిగాయి కాబట్టి మనకి కొన్ని కొన్ని జోన్లు పెరిగాయి, కొన్ని కొన్ని జోన్లు ఎక్కువ పెరిగాయి, కొన్ని కొన్ని జోన్లు తక్కువ పెరిగాయి. కాబట్టి జోన్ చేంజ్ చేసుకునే అవకాశం అనేది రైల్వే బోర్డు ఇస్తానని ఒక నోటీసులో రిలీజ్ చేయడం జరిగింది. మళ్ళీ మన స్టేటస్ రిజెక్ట్ అయిందా, లేకపోతే యాక్సెప్ట్ అయిందా, లేకపోతే యాక్సెప్ట్ అయ్యి ఏదైనా ప్రాబ్లం ఉందా అని కూడా తెలుసుకునే అవకాశం అనేది ఈసారి అయితే బోర్డు అనేది ఒక నోటీస్ రిలీజ్ చేయడం జరిగింది. మనం చూస్తుంది రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు సికింద్రాబాద్ అండి, సౌత్ సెంట్రల్ రైల్వే. ఇది మన సికింద్రాబాద్ జోన్ యొక్క అఫీషియల్ వెబ్సైట్ అండి. చూసుకున్నట్టుగైతే చూడండి, 22/7/2024 assistant loco important notice for application status and option facility for change of RRB అంటే జోన్ చేంజ్ అండి. Railway zones preference for provisionally eligible candidates. ఓకేనా? నోటీస్ అని డౌన్లోడ్ చేసి మనం నోటీసులో ఏముందనేది క్లియర్గా అయితే చూద్దామండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తుండగైతే కనుక తప్పకుండా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే అవ్వండి. ఇలా ఎలాంటి గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ అయినా, ముఖ్యంగా రైల్వే జాబ్స్ అయితే త్వరగా మన ఛానల్లో తెలుసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుందండి. ఓకేనండి, ఇక టాపిక్లోకి అయితే వెళ్దామండి. పీడిఎఫ్లో ఏముందో చూద్దాం. ఇదే మనకి ఈ రోజు వచ్చేటువంటి అఫీషియల్ నోటీస్ అండి. Government of India, Ministry of Railways, Railway Recruitment Board important notice ఏంటంటే కనుక, attention to the candidates CEN number 1/2024 అంటే ALP application provisionally or conditionally eligible or rejected status and facility for provisionally eligible or accepted candidates to exercise modify option of the chosen RRB and preference of zonal railways within the opted RRB in view of enhancement of vacancies. ఓకేనా? అంటే మన అప్లికేషన్ అనేది ప్రొవిజనల్లీ యాక్సెప్ట్ అయిందా, రిజెక్ట్ అయిందా, జోన్ చేసుకునే అవకాశం ఎప్పుడు కల్పిస్తారనేసి ఈ నోటిఫికేషన్లో కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఉందండి. చూసుకోండి, 22వ తేదీ ఇది. మనకి ఫస్ట్ పాయింట్ చూసుకుంటే కనుక 21/2024తో మన ఏఎల్పి అప్లికేషన్ లాస్ట్ డేట్ అనేది ముగిసిందండి. అయితే దాని గురించి స్టేటస్ ఆఫ్ అప్లికేషన్స్ అంటే ప్రొవిజనల్లీ యాక్సెప్ట్ అయిందా, లేకపోతే ప్రొవిజనల్లీ యాక్సెప్టెడ్ విత్ కండిషన్స్ అంటే యాక్సెప్ట్ అయింది స్మాల్ స్మాల్ ప్రాబ్లమ్స్ ఉంటాయండి, వాళ్ళ దగ్గర రిజెక్ట్ చేయరు, దాన్ని మళ్ళీ మోడిఫై చేసుకునే అవకాశం ఉంది కాబట్టి. నెక్స్ట్ రిజెక్ట్ అయిపోయింది అనుకుంటే దానికి తగ్గట్టుగా రీజన్స్ అండి, ఎందుకు రిజెక్ట్ అయింది రీజన్ కూడా పక్కన ఉంటుందండి. ఇప్పుడు మన డీటెయిల్స్ మనం లాగిన్ అవ్వాలా www.rrbapply.gov.inలో. మనకి SMS and emails అనేవి వస్తాయండి. ఎవరైతే registered email ID, registered mobile number ఇచ్చారో వాళ్ళకైతే రైల్వే బోర్డు పంపించడం జరుగుతుంది. ఎవరెవరైతే కనుక అప్లికేషన్స్ అనేవి <clears throat> provisionally accept అయిందో వితౌట్ కండిషన్స్ అండి, ఎవరైతే యాక్సెప్ట్ అయిందో వాళ్ళకి జోన్ని మోడిఫికేషన్ చేసుకునే అవకాశం అనేది ఇస్తున్నారండి. ఎప్పుడంటే కనుక 29/7/2024 అర్ధరాత్రి, అంటే డేట్ మారిన తర్వాత నుంచి 7 ఆగస్టు 2024 అండి. ఓకేనా? మనకి 10 డేస్ అనేది ఇవ్వడం జరిగింది. మీరు లాగిన్ అయితే <clears throat> www.rrbapply.gov.inలో అయితే మార్చుకోవచ్చు. యాక్సెప్ట్ అయిన వాళ్ళు ఎవరైనా సరే ఈ బిట్వీన్ డేట్స్లో కనుక చేంజ్ చేసుకోకపోతే వాళ్ళకి మళ్ళీ ఇంకో ఛాన్స్ అయితే ఉండదు అని అయితే చెప్తున్నారండి. అయితే ఈ మోడిఫై చేసిన అంటే జోన్ చేంజ్ చేసుకునే అవకాశం ఎవరికంటే కనుక ఓన్లీ ఎవరైతే ఆల్రెడీ అప్లై చేసుకున్నారో వాళ్ళకి మాత్రం ఇస్తారండి. అంతేగాని కొత్తగా అయితే ఎటువంటి అప్లికేషన్లు తీసుకోబడవు. ఇదైతే గుర్తుపెట్టుకోండి. మనకి రిజిస్ట్రేషన్ నెంబర్తో లాగిన్ అవ్వాలి కాబట్టి ఆల్రెడీ ఆ 20th జనవరి 2024 లాస్ట్ డేట్ లోపు ఎవరైతే అప్లై చేసి ఉన్నారో వాళ్ళకి మాత్రమే కల్పిస్తుందండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక హెల్ప్ డెస్క్ నెంబర్స్ ఉన్నాయి చూసుకోండి. ఈ రెండు నెంబర్స్కి నెక్స్ట్ మెయిల్ కూడా చేయండి, రిప్లై ఇవ్వడం జరుగుతుంది. Timings 10 to 5 AM only working days అండి. ఓకేనా? ఎవరైతే ALP prepare అవుతున్నారో వాళ్ళైతే ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయండి. ఇంకా ఇంకా కూడా స్పీడప్ చేయండి. ఎందుకంటే మనకి మోడిఫికేషన్ డేట్ వచ్చిన తర్వాత తప్పకుండా అయితే మనకి యాక్సెప్ట్ రిజెక్ట్ అప్లికేషన్ తెలిసిపోతుంది కాబట్టి జోన్ చేసుకున్న తర్వాత ఎగ్జామ్ డేట్స్ అనేవి రిలీజ్ చేయడం జరుగుతుంది. వెంటనే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారండి. ఓకేనా? అందరికీ కూడా ఆల్ the very best అండి. Thank you, thank you very much. Subscribe చేయకుండా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. ఓకేనండి, bye, all the very best.